నమస్తే, welcome to our channel. నేను RavindraBabu. మన ఛానల్ వీక్షకులకు, నా అభిమానులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో కల్తీ సారా తాగి మరి జంగారెడ్డిగూడెంలో ఇరవై ఐదు మంది చనిపోయిన సంఘటన, హృదయ విదారకమైన సంఘటనలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ వాళ్ళు పూర్తి స్థాయిలో సైంటిఫిక్గా దర్యాప్తు చేసి ఇప్పుడు ఈ నెల just four days back December twenty నైన్త్న SIT వాళ్ళు ఒక నివేదికని సమర్పించారు. ఆ నివేదికలో అంశాలు మనం పరిశీలించినట్టయితే బ్లడ్ బాయిల్ అయ్యేటువంటి అంశాలు, ధనార్జనే ధ్యేయంగా జగన్ రెడ్డి గారు కల్తీ లిక్కర్ని ఎంకరేజ్ చేసి భారీ ఎత్తున స్కామ్ చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకున్నటువంటి హృదయ విదారకమైన సంఘటన అది. ఆ నేపథ్యం ఏంటి, సిట్ వాళ్ళు ఏమి దర్యాప్తులో విశేషమైన అంశాలను వెలుగులోకి తీసుకొచ్చారు, ఇందులో టెక్నికల్ యాంగిల్ ఏంటి, అంటే లీగల్ యాంగిల్ ఏంటి, లాజికల్ యాంగిల్ ఏంటి, ఇటువంటి రకరకాల అంశాలని ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. ఎన్నో అంశాలు మీకు తెలుసుకునే అవకాశం కలుగుతుంది. అప్పుడు అనిపిస్తుంది మీకు ఏం చెయ్యాలా ఇటువంటి ఘోర సంఘటనకి బాధ్యులైన వాళ్ళ మీద అనేది. మీ నిర్ణయాన్ని, మీ కామెంట్ని వీడియో అయిపోయిన తర్వాత కామెంట్ రూపంలో తెలియజేయండి. ట్వంటీ ట్వంటీ టూలో మార్చి నెలలో జంగారెడ్డిగూడెంలో ఇరవై ఐదు మంది కల్తీ సారా, కల్తీ మద్యం తాగి అంటే హఠాత్ మరణానికి గురైన సంఘటన అప్పట్లో జరిగితే, ఆ సంఘటన జరిగిన సందర్భంలో అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చాలామంది నాయకులు అసెంబ్లీ వేదికగా తీవ్రంగా ప్రతిఘటించి దాని మీద విచారణ జరపాల్సిందే అని చెప్పి గొంతెత్తి అరిచినా కూడా అప్పట్లో జగన్ రెడ్డి గారు కానీ, మరి అప్పట్లో ఆయన మంత్రిలో ఉన్నటువంటి జోగి రమేష్ కానీ, ఇవన్నీ చాలా సహజమైన మరణాలు. ఇంకా ముఖ్యంగా మాట్లాడితే నేను కొన్ని పచ్చి నిజాలు చెప్తా, మీరు కూడా వినాలా. వాళ్ళు మాట్లాడిన మాటలు ఏంటంటే, జంగారెడ్డిగూడెంలో నెలకి తొంభై మంది చచ్చిపోతారు, సహజ మరణాలై ముసలోళ్ళు అయి చచ్చిపోతారు, జబ్బులు వచ్చి చచ్చిపోతారు, అనారోగ్యం ఉండి చచ్చిపోతారు, ఎన్నో రకాలుగా చచ్చిపోతారు, అది సహజ మరణాలు, కల్తీ సారా తాగి ఎవరు చావలా అని జగన్ రెడ్డి గారు అంటే, జోగి రమేష్ గారు అప్పుడు అసెంబ్లీలో ఏం మాట్లాడారు అంటే, చనిపోయిన వ్యక్తులు అంత్యక్రియలు కూడా అయిపోయినాయి, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇప్పుడు నార్మల్గా మర్చిపోయారు, వాళ్ళు ఏడవకుండా ఇప్పుడు వీళ్ళు ఏడుస్తున్నారు, కల్తీ సారా వల్ల చచ్చిపోయారు అని చెప్పి వెటకారంగా, వెగటుగా, అసహ్యంగా అసెంబ్లీ స్థాయిలో వాళ్ళు దర్యాప్తుకు ఆదేశించకుండా సహజ మరణాల కింద లైట్గా తీసుకొని కొట్టివేశారు. అది జరిగిన సంఘటన. దాని పర్యవసానం వల్ల మరి సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల యంగ్ యూత్ చనిపోయిన వాళ్ళు, అది మరీ ముఖ్యంగా గిరిజన, దళిత, పేద యువత చనిపోయారు. ఇరవై ఐదు మంది మనుషులు యువత చనిపోయారంటే ఇరవై ఐదు వ్యక్తులు చనిపోలేదు, ఇరవై ఐదు కుటుంబాలు రోడ్డున పడ్డాయి, వీధిని పడ్డాయి. వాళ్ళని ఎవరు ఆదుకుంటారు, ఎవరు రెస్పాన్సిబుల్ వాళ్ళకి అనే విషయాన్ని కూడా మానవీయ కోణంలో ఆలోచించలేదు గతంలో పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు. ఈ పరిస్థితి ఇలా ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్ మే ఇరవయో తారీఖు దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాలని చెప్పి సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని కాన్స్టిట్యూట్ చేశారు. అది ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన పూర్తి స్థాయిలో దాన్ని నివేదిక ఇచ్చారు. అందులో కంక్లూడ్ చేసిన సింగిల్ పాయింట్ ఏంటంటే, ఈ చనిపోయిన మృతులంతా కూడా మిథైల్ ఆల్కహాల్ కలిసినటువంటి కల్తీ సారా లేదా కల్తీ లిక్కర్ వల్ల మరణాలు సంభవించినాయి అని చెప్పి సైంటిఫిక్గా విచారణ తేల్చారు. ఈ కమిటీలో రంగరాయ మెడికల్ కాలేజ్, అతి ప్రతిష్టాత్మకమైన మెడికల్ కాలేజీకి సంబంధించిన ఎక్స్పర్ట్స్ బృందం దీని మీద విచారణ చేయటం, ఫోరెన్సిక్ రిపోర్ట్సు, సైంటిఫిక్ అనాలిసిస్ మొత్తం చేసిన తర్వాత కంక్లూడ్ చేసిన అంశం ఏంటంటే, ఇది మిథైల్ ఆల్కహాల్ కలిసింది అందులో, అందుకే వీళ్ళందరూ చనిపోయారని కంక్లూడ్ చేశారు. అంటే జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో జే బ్రాండ్ పేరుతో బ్రాండెడ్ మందు దొరకకుండా చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో లిక్కర్ షాప్స్ నడిపి మద్యాన్ని కల్తీ చేసి పెద్ద స్కామ్ చేసిన విషయం మనం చూసాం. ఇప్పుడు నేను మిథైల్ ఆల్కహాల్ అనే ఒక ప్రస్తావన తీసుకొచ్చా. మద్యం తయారీలో అంటే లిక్కర్ తయారీలో ప్రధానంగా ఆల్కహాల్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఇథైల్ ఆల్కహాల్, రెండు మిథైల్ ఆల్కహాల్. ఈ రెండు ఆల్కహాల్ ఏంటి డిఫరెన్సు, ఏది డేంజరస్, ఏది పాయిజనస్, ఏది డేంజర్ కాదు, ఏది మద్యంలో కలపాలా, ఏది కలపకూడదు అనేది టెక్నికల్ విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మీరు కెమిస్ట్రీ చదువుకోకపోయినా మీకు అర్థమయ్యే భాషలో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇథైల్ ఆల్కహాల్ అనేది C two H five O H దాని కెమికల్ ఫార్ములా. అయితే ఇది చాలా వీక్ యాసిడ్. దీన్ని తయారు ఎలా చేస్తారంటే పులయబెట్టిన పళ్ళు, ధాన్యాల నుంచి దీన్ని తయారు చేస్తారు. అంటే షుగరు, గ్రెయిన్స్, ఫ్రూట్స్ వీటన్నిటిని ఫెర్మెంటేషన్ చేయటం ద్వారా ఈ ఇథైల్ ఆల్కహాల్ని తయారు చేస్తారు. అది C two H five O H chemical formula. దీన్ని ప్రధానంగా బేవరేజెస్, ఈ లిక్కర్స్ వీటిల్లో వాడతారు, శానిటైజర్స్లో వాడతారు. ఇది కొంతవరకు సేఫ్ అనమాట ఇన్ మోడరేషన్, అంటే తీసుకున్నా కూడా ప్రాణహాని జరిగేటువంటి కాదు ఇది. ఇది జనరల్గా వాడతారు ఆల్కహాల్లో. దీని రేటు కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇది వాడటం వల్ల రేటు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఈ ఎవరైతే ఈ కల్తీ సారా దందా చేశారో ఈ మూర్ఖులు, ఎదవలు, ఇంతమందిని పొట్టను పెట్టుకున్న ఈ నాయకులు దీని బదులు మిథైల్ ఆల్కహాల్ని వాడారు. మిథైల్ ఆల్కహాల్ ఏంటంటే దీని chemical formula C three O H. అంటే ఇది చాలా స్ట్రాంగ్ యాసిడ్, ఇది చాలా పాయిజనస్. మిథనాల్ నుంచి కార్బన్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ నుంచి ఇది తయారు చేయబడుతుంది. ఈ మిథైల్ ఆల్కహాల్ అనేది the purpose of methyl alcohol is to use, utilize producing formaldehyde. అంటే కెమికల్స్ తయారీలో దీన్ని ఒక ఇంగ్రీడియంట్గా వాడతారు. అంటే ఇండస్ట్రియల్ సాల్వెంట్ అని కూడా దీన్ని చెప్పవచ్చు. ఇది చాలా డేంజరస్ అనమాట. ఎందుకంటే కెమికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో వాడేటువంటి మిథైల్ ఆల్కహాల్ ఇది శరీరంలో లోపలికి ఒకవేళ తీసుకుంటే ఫార్మిక్ యాసిడ్గా మారిపోయి సెల్ మెటాబాలిజాన్ని దెబ్బతీసేస్తుంది. మరీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే methyl alcohol only industrial solvent, strong acid కాబట్టి ఇది ఒక టెన్ టు థర్టీ ఎంఎల్ తీసుకున్నా కూడా చచ్చిపోయే అవకాశం ఉంది. దీని సైడ్ ఎఫెక్ట్స్ ఎంత దారుణంగా ఉంటాయంటే బ్లైండ్నెస్, కళ్ళు కనపడకుండా పోవటం, అదేవిధంగా కిడ్నీ ఫెయిల్యూర్స్, బాడీ అంతా కలర్ మారిపోవటం, నాలుకంతా ఎండబడిపోవటం, ఇటువంటి విపరీతమైన లక్షణాలు ఫిజికల్గా కనిపించి వెంటనే చనిపోయే అంత దారుణమైన టాక్సిక్ ప్రొడక్ట్ మిథైల్ ఆల్కహాల్. ఇటువంటి మిథైల్ ఆల్కహాల్ని జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో కల్తీ మందు తయారు చేయడానికి వాడారు. ఎందుకంటే దీని రేటు తక్కువ when compare with ethyl alcohol కాబట్టి దీన్ని వాడారు. దీన్ని వాడి చనిపోయిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న తలనొప్పి, మెడ నొప్పి, గొంతు నొప్పి, వాంతులు లేదా విరోచనాలు, కళ్ళు కనిపించకుండా పోవటం, కిడ్నీస్ ఫెయిల్యూరు, ఈ లక్షణాలతో శరీరం నల్లబడి చనిపోయారు. ఎందుకు అంటే మిథైల్ ఆల్కహాల్ వాడారు. ఇది వాడటం వల్ల సిమ్టమ్స్ ఏముంటాయంటే తలనొప్పి, వాంతులు, డయేరియా, కళ్ళు కనపడకపోవటం, శ్వాస మందగించటం, కోమాలోకి వెళ్ళిపోవటం, గుండె ఆగిపోవటం, శరీరం నల్లబడపోవటం, ఎందుకంటే యాసిడ్ బిల్డప్ వల్ల. వీటన్నిటిని కూడా వీళ్ళు గ్యాస్ క్రోమటోగ్రఫీ అంటే జీసీ అంటారు ల్యాబ్లో, టెక్నికల్ ఎక్విప్మెంట్, దీని ద్వారా మిథైల్ ఆల్కహాల్ని సిట్ వాళ్ళు గుర్తించారు. ఇది చౌకగా దొరుకుతుంది, విషపూరితం. ఇటువంటి దాన్ని కల్తీ సారాయికి వాడి జంగారెడ్డిగూడెంలో ఇరవై ఐదు మంది మరణానికి కారణమయ్యారు అప్పట్లో పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అయితే దీనికి లాజికల్ యాంగిల్ మనం ఒకసారి ఆలోచించినట్టయితే నాణ్యమైన మద్యాన్ని తొలగించి ప్రభుత్వ నియంత్రణలో ఇటువంటి పిచ్చి మద్యాన్ని వీళ్ళు అమ్మేశారు, ధరలు కూడా పెంచేశారు, దానివల్ల కోట్లాది రూపాయలు వీళ్ళు స్కామ్ చేశారు. బెల్ట్ షాప్స్లో ఎన్ఫోర్స్మెంట్ బలహీనత, ఇవన్నీ కారణాలు ఉన్నాయి. ఇంకొక అంశం ఏంటంటే ఎన్సీఆర్బి వాళ్ళ రిపోర్ట్ ప్రకారం, డేటా ప్రకారం ట్వంటీ ట్వంటీ త్రీలో ఏపీలో ఇలిసిట్ లిక్కర్ మరణాలు అధికంగా జరిగినాయి. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాచిపెట్టిందని ఎన్సీఆర్బి రిపోర్ట్లో కూడా ప్రస్తావన తీసుకొచ్చారు. ఇక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు వెలువరించిన రిపోర్ట్లో కీ పాయింట్స్ ఏమున్నాయంటే, మరణానికి కారణం మిథైల్ ఆల్కహాల్ ఫోరెన్సిక్ రిపోర్ట్స్తో తేల్చారు. ఇంకొక అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అప్పట్లో వీటిని సహజ మరణాలు అని చెప్పి దర్యాప్తు కూడా చెయ్యకుండా అశ్రద్ధ చేసి నెగ్లెక్ట్ చేసి ఆ మరణాలను కూడా లైట్గా తీసుకున్నటువంటి పరిస్థితి. బాధిత కుటుంబాలని కనీసం విచారణ కూడా చేయలేదు అప్పట్లో. కల్తీ సారా ఎవరు అయితే విక్రయించారో వాళ్ళని కనీసం ఇన్వెస్టిగేషను, ఎంక్వైరీ, విచారణ చేయలేదు, దర్యాప్తుకి ఆదేశించలేదు. సారీ, ఇవన్నీ నెగ్లెక్ట్ చేసి ఈ మరణానికి కారణం ఎవరు అనేది మీరే ఆలోచన చేయండి. మరి వీటన్నిటి మీద ఈ విధంగా సిట్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన నేపథ్యంలో నాకున్న న్యాయశాస్త్ర పరిజ్ఞానాన్ని బట్టి లీగల్ యాంగిల్ ఏ విధంగా ఉండిపోయే ఉండే అవకాశం ఉందంటే, కల్తీ సారా విక్రయించిన వాళ్ళు కానీ తయారీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద I P C section three zero four పెట్టే అవకాశం ఉంది. అంటే త్రీ జీరో ఫోర్ అంటే నిర్లక్ష్యం వల్ల హత్య జరిగితే, అదే కాకుండా excise act nineteen sixty eight ప్రకారం కూడా సెక్షన్స్ పెట్టి అరెస్ట్ చేసే అవకాశం ఉంది. దీనివల్ల పది సంవత్సరాలు జైలు పడే అవకాశం ఉంది. మరి దీనికి సహకరించిన అధికారుల మీద కూడా సెక్షన్ టూ జీరో వన్ ఆధారాలు దాచటం అనే నేరారోపణ మీద సెక్షన్స్ మీద కేసు పెట్టే అవకాశం ఉంది. అంతేకాకుండా I P C section two seventy two and two seventy three కల్తీ ఆహారం మద్యం అమ్మటం అనే దాని మీద కేసు పెట్టొచ్చు. దీనికి ఆరు నెలలు జైలు పడే అవకాశం ఉంది. Section three zero four A నిర్లక్ష్యం వల్ల మరణాలు అనే క్లాజ్ మీద కేసు పెట్టే అవకాశం ఉంది, రెండు సంవత్సరాలు జైలు. సెక్షన్ త్రీ జీరో టూ ఉద్దేశపూర్వకంగా హత్య మరణం, ఇది జీవిత ఖైదు పడే అవకాశం ఉంది. అదేవిధంగా food safety and standards act two thousand six ప్రకారం కల్తీ ఉత్పత్తులు అమ్మటం అనేది నేరం, దీనికి జీవిత ఖైదు పడే అవకాశం ఉంది. సో ఈ విధమైన లీగల్ యాంగిల్లో ఇన్ని రకాల సెక్షన్స్ పెట్టి ఇప్పటికే వీళ్ళని శిక్షించే అవకాశం ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది, based on the investigation report submitted by the special investigation team. ఇప్పుడు మీకేమనిపిస్తూ ఉంది? ఇంత దారుణానికి ఒడిగట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన ఆ కాలంలో ఇంత ఘోరమైన మరణాలకి కారణమైనట్టుగా ఇప్పుడు సిట్టు వాళ్ళు తేల్చిన నేపథ్యంలో అప్రాప్రియేట్ సెక్షన్స్ ప్రకారం ఆ ఎవడైతే ఇది చేశాడో వాడికి కాదు, దీని వెనక ఎవరైతే సూత్రధారులు ఉన్నారో వాళ్ళకి కూడా అధికారులతో సహా కఠినమైన శిక్షలు పడే విధంగా ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాలి అని నేను భావిస్తున్నా. మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి అమానుషమైన ఘటనలు ఇంకెప్పుడు ఏ ప్రభుత్వం వారు, ఏ రాజకీయ పార్టీలు చేయకుండా ఉండాలి అనేదే నా ఆవేదన. Thank you so much for watching.